వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరవేద్దామని బీఆర్ఎస్ శ్రేణులకు పరకాల మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డి పిలుపునిచ్చారు. శనివారం ఆత్మకూరు మండలం అగ్రంపాడు గ్రామ శివారులోని బీఆర్ఎస్ గార్డెన్స్ లో ఆత్మకూరు మరియు దామెర మండలాల ముఖ్య కార్యకర్తలతో నిర్వహించిన సమావేశానికి వారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
గ్రామంలో మీరే కూర్చోండి, మీ మీ గ్రామంలో ఇదే ముఖ్య కార్యకర్తలు కూర్చోండి, అవసరమైతే మహిళా నాయకురాలు మహిళలు కూడా ఉంచండి. మహిళా రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి ఎవరైతే బాగుంటారో, ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే ఓ రూపాయి పెట్టుకుంటాం ఎట్లా చేస్తామో చేసుకుంటూ ప్లాన్ చేసుకోండి. మీరే ఫైనల్ చేసుకున్నాడు, నేను వాళ్ళకు బీఫామ్ ఇస్తాను. నా దగ్గర అంటే మీరు ఈ రోజు నుంచే రేపటి నుంచే అవతలోని కన్నా మనోడు ఇవ్వడని చెప్పి ఆలోచించాలి. మీరు ఇంకోటి కూడా చెప్తారా, ఇప్పుడు వరకు అంత స్పీడ్గా ఉరికి రావడానికి సిద్ధపడరు, కానీ మీ కాళ్ళు మొక్కినా నేను తీసుకోను, మీ కాళ్ళు మొక్కినా పాట తీసుకోను. ఇది రాసి పెట్టుకోండి. మీ మీ గ్రామమే మీరు కట్టుదిట్టం చేసుకోవాలి. మీ గ్రామంలోకి వెళ్ళి ఎవడన్నా వస్తే కూడా మీరు వచ్చి మేము తీసుకుందాం అని అంటే మీ మాట మీద నిలబడుతుంది తప్ప నేను తీసుకునే ప్రసక్తే లేదు. ఇది ఉత్తరం చెప్పేది కాదు. నేను ఏమంటున్నా అంటే అసలు ఎవ్వడు లేని లేడు, వాళ్ళు గెలిచిళ్ళు, మనకి ఇంతమంది ఉన్నారు, మనం నెక్స్ట్ టైం ఎందుకు గెలవం, సర్పంచ్ ఎందుకు గెలవం, వాళ్ళు కొత్తగా వచ్చి చేసేది ఏంది మనకు? నేను ఒకటే, ఇది ఒక్కటే కాదు, గ్రామాలలో ప్రతిదీ ఆలోచింపజేసే విధంగా ఉండాలి. రైతులు ఏం చేయాలో ఎట్లా చేయాలో ఆలోచన చేసిండు. ముందుగా వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకపోతేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కుంటుపడిన వ్యవసాయ రంగాన్ని మరి పైకి తీసుకురావాలి, రైతులను బలోపేతం చేయాలి. బలోపేతం చేసి ఏ విధంగా చేయాలో ఒక ప్రణాళిక రూపకల్పన చేసుకున్నాడు. వ్యవసాయం చేయాలంటే ముందుగా నీళ్లు కావాలి. మరి నీళ్లు కావాలంటే ఏం చేయాలి? తెలంగాణ ప్రాంతం అంతా ఎడారి ప్రాంతం, మరి దానికి బావిలో నీళ్లు కావాలంటే బోర్లు ఎండిపోయినాయి, బావిలు ఎండిపోయినాయి, నీళ్లు అడుగంటినాయి. దానికి కావాలంటే కరెంటు కావాలి. ఆ టైంలోనే మనం తెలంగాణ 2014లో అధికారంలోకి వచ్చి జూన్ 2వ తారీఖు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత వారంకే వర్షాలు పడ్డాయి, వ్యవసాయ రంగం స్టార్ట్ అయింది, యూరియా బస్తా దొరుకుతలేదు, లైన్లో నిలబడ్డారు. సార్ అనుకున్నాడు, ఈ యూరియా ఎందుకు షార్టేజ్ వస్తుంది, ఈ యూరియా కొరత ఏందో నాకు అర్థమైతలేదు, ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరిస్తారు? మరి కేంద్ర ప్రభుత్వం తరఫున యూరియా సప్లై కావాలి, ప్రైవేట్ కంపెనీలు ఏం చేసినా మరి రావాలి. దానికి ఏం చేసినప్పుడు ఢిల్లీకి మాట్లాడి నాకు యూరియా కావాలంటే వాళ్ళు ఏమన్నారంటే, ఇది ఇప్పుడు అన్ని రాష్ట్రాలకు ఒకటేసారి అడుగుతాను సార్, యూరియా ఇప్పుడు దొరకదన్నారు వాళ్ళు. మరి దొరకకపోతే మా రాష్ట్రానికి ఇప్పుడు అవసరం, వీళ్ళు లైన్లో నిలబడరు, చెప్పులు పెట్టిళ్ళు, మొత్తం తడిసిపోతాను, రకరకాల ఇబ్బందులు పడుతున్నారు అని ప్రయత్నం చేస్తే అప్పుడు స్పెషల్గా ఒక ట్రాక్ ఏమో ఇచ్చింది తప్ప దొరకలే. అదే 2015కి వచ్చేసరికి అసలు నేను జూన్లో ఎందుకు అడగాలి యూరియా, నేను ఏప్రిల్లోనే అడుగుతాను, ఏప్రిల్ మే నెలలో ఎక్కడ పోయి డబ్బులు కట్టి యూరియా తెచ్చి బఫర్ స్టాక్ పెట్టిండు మన ముఖ్యమంత్రి గారు.
అన్ని రాష్ట్రాల కన్నా ముందే యూరియా ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో ఎంతనో నిల్వ పెట్టుకున్నాడు. ఆయిటి మూలంగానే యూరియా ఎన్ని బస్తాలు అడిగితే అన్ని బస్తాలు ఇచ్చిండు. ఎక్కడ లైన్ లేదు, ఎక్కడ ఇబ్బంది లేదు, ఒక్క రూపాయి ఎక్సెస్ లేదు, బ్లాక్లు అమ్మిన దాఖలా లేవు. అట్లా 2023 వరకు తీసుకొచ్చిండు. మరి 2024 రాగానే మళ్ళీ పాత రోజులకు యూరియా ఎందుకు మళ్ళీ లైన్కి వచ్చింది? యూరియా ఎందుకు తెస్తలేవు? ఎవరైనా తండ్రి ఒక సిస్టమ్ తయారు చేస్తే కొడుకు అట్లా తయారవుతాడు, కొడుకు సిస్టమ్ చేస్తే మనవడు అట్లా తయారవుతాడు. నీకు నడుస్తున్న పనిని, రెగ్యులర్గా పోతున్న పనిని ఉత్తగా ఫోన్ చేస్తే వచ్చే యూరియాను ఎందుకు చేయలేవో చేస్తలేవో ఆలోచించాల్సిన పరిస్థితి మనకు వచ్చింది. ఒకసారి ఆలోచించాలి. అరే శాతగాని దద్దమ్మ, యూరియా ఇయ్యలేని దద్దమ్మ. ఇందాక నేను కూడా పోయి లైన్లో నిలబడి, నువ్వైనా నిలబడాల్సిందే, నాకెక్కడ నేనైనా నిలబడాల్సిందే congress ప్రభుత్వంలో. అరే నిన్న ఒక సంఘంలో ఒక సంఘటన పొరపాటున చనిపోతే ఆ కుటుంబానికి అండగా దిక్కుగా మనం ఉండాలని చెప్పి మరి పెట్టుకొని 5 లక్షల రైతు బీమా 11 రోజులు లోపు ఇచ్చింది వాస్తవం కదా, అది ఎత్తగొట్టిండు. అది కూడా ఎల్ఐసి వాళ్ళైతేనే కరెక్ట్ ఇస్తారని చెప్పి ఎల్ఐసి చేతిలో పెడితే బ్రహ్మాండంగా 11 రోజుల లోపే ఇంటికి వచ్చి చెక్ ఇచ్చిపోయిండు. చెక్ ఇంటికి వచ్చి కాదు, అకౌంట్లోనే వేసిండు. అంటే వ్యవసాయ రంగానికి ఏం కావాలి, ఆ రైతును ఏ విధంగా ఆదుకోవాలని చెప్పి వాళ్ళు చేస్తే రైతులను ఏ విధంగా ఆదుకుంటాడో చెప్పండి, మీరు ఆలోచించాలి. ఈరోజు గ్రామాలలో ఇందాక పిల్లలు మాట్లాడేది వాస్తవం, గ్రామాల్లో చర్చకు దిగాలి. కాంగ్రెస్లో చర్చ పెడతాను, నాకు వచ్చే రైతు బంధు వస్తలేదు, ఏం చేయాలని. ఒక్క వ్యవసాయ రంగమా? పెన్షన్ మనం 200 ఉన్న పెన్షన్ 2000 చేసాం, బ్రహ్మాండంగా ముసలోళ్ళు సంతోషంగా ఉన్నారు. 2000 మనం 3000 చేస్తాను, అరే వీళ్ళు 3000 చేస్తానంటే నేను 4000 చేస్తాను, మోసం చేసాడు, 4000 చేస్తాను, ఇచ్చిండా? వాళ్ళకు కూడా 2 నెలల పెన్షన్ ఎగ్గొట్టిండు, మూడోది ఎగ్గొట్టడానికి రెడీగా ఉన్నాడు. 1వ తారీఖు ఇచ్చే పెన్షన్ 26వ తారీఖు 25వ తారీఖు ఇస్తాడు, అది మెల్లగా జంపు చేసి మళ్ళీ 1వ తారీఖు ఇస్తే మధ్యలో ఒక నెల ఎగిరిపోతుంది మళ్ళీ. ఇది కూడా వాస్తవమే. చూడండి, మీరు రాసి పెట్టుకోండి, 2 నెలలు అయిపోయింది. 1వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపు ఇచ్చే పెన్షన్ 25వ తారీఖు 26వ తారీఖు తెచ్చిండు, దాన్ని మెల్లగా 1వ తారీఖు తీసుకొస్తాడు, ఆ నెల కూడా ఖతం చేస్తాడు. ప్రతి మాట నువ్వు చెయ్యవే వద్దంటానమా? నాకు అప్పుడు చెప్పినా ఏమన్నా, ఆయన చేసేదాకా చూడరా, ఆయన పోయేదాకా చూడరా, పిల్ల పుట్టేదాకా చూడరా అన్నారు. చూసినాం, 2 సంవత్సరాలు నీకు అవకాశం ఇచ్చాం. నీకు నువ్వే ఆడికి పోయి ప్రమాణం చేయబడితే, ఈడికి పోయి ప్రమాణం చేయబడితే నేను అడగనే అడుగుతలేవు. ఏ దేవుని మీద పడితే ఆ దేవుని మీద ప్రమాణం చేయబడితే ఎగ్గొట్టబడితే. నేను ఎందుకు ఇవి చెప్తున్నా అంటే ఇంకా 2 సంవత్సరాలు, వాళ్ళు ఇంకా 3 సంవత్సరాలు టైం ఉంది, మనం తొందరపడాల్సిన అవసరం లేదు. కానీ స్థానికంగా మనకు ఎలక్షన్ రాబోతున్నది. మీరందరూ కూడా నిరాశ చెందద్దు. మీరు కూడా ఖచ్చితంగా యూనిట్గా మంచిగుండి మేము గెలవాలి, మన సర్పంచ్ ఈ పిల్లవాడు ఇందాక చెప్పిండు రమేష్, మనం గెలవాలి, మన సర్పంచ్ ఉండాలి. సర్పంచ్ ఉంటేనే ఎమ్మెల్యే కూడా ఇంటికి వచ్చి లెటర్ రాయమంటాడు, ఎవడైనా వచ్చి లెటర్ మనతో తీసుకోవాలి. ఆ విధంగా ఉండాలంటే మన సర్పంచ్ గెలవాలి, మన ఎంపీటీసీలు గెలవాలి, మన ఎంపీపీలు కావాలి, మన జెడ్పీటీసీ కావాలి అనే ఉద్దేశంగా మనం అందరం ఉండాలి. అయితే కొందరు నాకు నిన్న